ఈ సంవత్సరం ఏ రాశి వారి భవిష్యత్తు, వారి జాతకం ఎలా ఉండబోతుందో ఒక్కసారి తెలుసుకుందాం. సో ముందుగా మేషరాశి.
అర్తికల్పితకల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థ గురుర్భూయా తస్మతిష్టార్థ సిద్ధయే. మేషరాశి వాళ్ళకి పరాభవనామ సంవత్సరం శుభాకాంక్షలు. ఉగాది చాలా బాగుండాలి, మీ ఇంట్లో అందరూ చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మేషరాశి వాళ్ళకి మెయిన్గా చూసారంటే ఉద్యోగం మారుతుంది. ఫస్ట్ విషయం, వేరే ఊరు, వేరే రాష్ట్రం, వేరే దేశం వెళ్ళి సెటిల్ అవ్వడానికి ఛాన్సెస్ వచ్చి చాలా ఎక్కువ ఉంది. చాలామంది కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. చాలామందికి ఉండే ఒకే ప్రాబ్లం అప్పులు. ఆ అప్పుల నుంచి మీరు బయటికి రావడానికి ఛాన్సెస్ వెరీ వెరీ హై అని చెప్పొచ్చు. చాలామంది మంచి ఇల్లు కొనడానికి ఛాన్సెస్ వచ్చి చాలా బాగుంది. అదేలాగా అప్డేట్ అవ్వడం, ఇప్పుడు చూసారంటే చాలామంది ఒక బ్యాచిలర్స్ డిగ్రీతో ఆపేయడం, దాని తర్వాత మాస్టర్స్ చేయరు, ఎందుకంటే వాళ్ళ యొక్క ఫినాన్షియల్ ట్రబుల్ వల్ల వాళ్ళు చేయరు. ఇప్పుడు మాస్టర్స్ చేయడానికి ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువ ఉంది. చాలామంది వాళ్ళ సొంత ఊర్లో ఇల్లు కట్టడానికి ఛాన్సెస్ ఉంది. అదేలాగా సొంత ఊర్లో మీ గ్రామంలో ఒక పెద్ద గుడి, దాని యొక్క కుంభాభిషేకానికి మీరు వెళ్ళి ముందర నించొని చేయడానికి అనేది చాలా పెద్ద ఒక గొప్ప భాగ్యం. అలాంటి భాగ్యం మీకు రావడానికి ఛాన్సెస్ are quite high. అదేలా చూసారంటే మేషరాశి వాళ్ళకి ఇల్లు కట్టడం, ప్లానింగ్ కరెక్ట్గా ఉండడం. దాంట్లో మెయిన్గా మీరు చూసారంటే అశ్విని నక్షత్ర వాళ్ళకి పెద్ద జాక్పాట్ అని చెప్పొచ్చు. చాలామందికి ఉద్యోగపరంగా ఉన్న ఒక ప్రెషర్ వచ్చి అవుట్ అవుతుంది. అదేలాగా పిల్లలు పుట్టకుండా కష్టపడుతున్నారు చాలామంది. You go to the I V F centers, ఒక యాభై మంది అరవై మంది అలా లైన్లో ఉంటారు. అలాంటి మందికి మెయిన్గా అశ్విని నక్షత్రం పుట్టిన వాళ్ళకి మేల్ బేబీ సంతాన ప్రాప్తి అవ్వడానికి ఛాన్స్ చాలా ఉంది. అదేలాగా భరణి నక్షత్రం వాళ్ళకి చూసారంటే వాళ్ళ ఇంట్లో ఇల్లు ఉండదు, ఫ్యామిలీలో కరెక్ట్గా అండర్స్టాండింగ్ ఉండదు, మనశ్శాంతి ఉండదు. Last one and half year this was the case because ఏళ్ళనాటి Shani start అయిన నుంచి వాళ్ళకి అలానే ఉంది. ఇదంతా ఇప్పుడు ఈ పరాభవన సంవత్సరంలో మారుతుంది. ఎందుకంటే గురువు పుష్య యోగం అనేది చాలా పెద్ద పవర్ఫుల్ యోగం. నార్మల్గా ఎవ్రీ ఇయర్ అది రిపీట్ అవ్వదు యాజ్ I explain. ఈ టైంలో అది రావడం వల్ల, ఈ పరాభవన సంవత్సరం వల్ల గ్యారంటీగా వాళ్ళ ఇంట్లో ఇలాంటి విషయాలన్నీ మెయిన్గా మనశ్శాంతి ఉంటుంది. లేడీస్ చాలా బాగుంటారు. మేషరాశిలో పుట్టిన వాళ్ళు లేడీస్ మెయిన్గా ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్తాం. లేడీస్ చాలామంది కొత్త ఎంటర్ప్రినర్ స్కిల్స్ వల్ల కొత్త ఉద్యోగం స్టార్ట్ చేయడం, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం, సైడ్ ఇన్కమ్ ఒకటి కొత్తగా వాళ్ళకి రావడం అనేది మేషరాశి వాళ్ళు మెయిన్ భరణి నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళకి చాలామందికి గవర్నమెంట్ జాబ్స్ దొరుకుతుంది. నీట్లో క్లియర్ చేసి చాలామందికి మెడికల్ సీట్, మెయిన్గా ఫ్రీ సీట్ రావడానికి ఛాన్సెస్ వచ్చి చాలా ఉంది. అదిలో ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి సరిగా లేదు, I'm not well అనే ఒక ప్రత్యే చెప్పే ఒక సిచ్యువేషన్లో వాళ్ళ యొక్క పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు రీసెంట్ పాస్ట్గా కన్ను సంబంధించిన ప్రాబ్లం, మెయిన్గా బీపీ, షుగర్ లాంటి విషయం, అదేలాగా చెస్ట్ సంబంధించిన ఇష్యూస్ ఇప్పుడు కరెంట్గా అండర్ గోయింగ్ అండర్లయింగ్ ఇష్యూస్ అవన్నీ మీరు చూసుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్యారంటీగా మీ యొక్క కొలెస్ట్రాల్ని చెక్ చేసుకోవడం అనేది అబోవ్ ఫార్టీ ఎవరైతే ఉన్నారో ఈ ట్రెడ్మిల్ టెస్ట్ అని చెప్తారు, అది తీసుకోవడం అనేది గ్యారంటీగా మేషరాశి వాళ్ళు అత్యవసరం. హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటేనే వాళ్ళు మంచిది. కొంతమందికి చూసారంటే L four L five disc issues ఇవన్నీ మీరు చూస్తూ ఉంటారు, that will be really coming down. అలాంటి విషయాలన్నీ ఆరోగ్య పరిస్థితిగా కాస్త ఓకే అని చెప్పే ఒక పరిస్థితిలో ఉంటారు. సో ఓవరాల్గా చూసారంటే మేషరాశి వాళ్ళకి out of you know family సంతోషం ఇలాంటి విషయాలు చూసారంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది. ఆర్థికంగా అంటే కమర్షియల్ ప్రాస్పెక్ట్ ఆఫ్ లైఫ్ అని మనం చూసామంటే నైంటీ పర్సెంట్ మేషరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఒకటే విషయం, ఈ ఇయర్ మీరు తీసుకున్నారంటే ఏ ఒక్క విషయం మీరు కంప్లీట్ చేసే ముందర మీరు ఎవరికీ చెప్పకూడదు. You should maintain the bloody secrecy. మీరు మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పకూడదు, అంటే మీ యొక్క వైఫ్ కూడా మీరు చెప్పకూడదు, మీ హస్బెండ్ కూడా చెప్పకుండా ఒక మంచి విషయానికి ఒక ట్రై చేస్తారు అంటే whatever is your mission, whatever is your vision, అలాంటి విషయాలు మీరు బయటికి చెప్పకుండా చేశారు అంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ విక్టరీ అనేది మీదే, అంటే మీరే జయం అనేది చెప్పొచ్చు. ఈ పరాభవం మీరు అవ్వరు, మీరు జయిస్తారు అనేది చెప్పొచ్చు. ఇంకొకటి వ్యయంలో అంటే పన్నెండవ స్థానంలో మీకు శని ఉన్నంత వరకు నైట్ టైం ట్రావెల్ జాగ్రత్తగా ఉండాలి. టూ వీలర్ కానీ కార్లు కానీ మెయిన్గా ఇంజిన్ పార్ట్స్, టైర్ ఇలాంటి విషయాల్లో ప్రాబ్లం రావడం, మెకానికల్ పార్ట్స్ వేర్ అవుట్ అవ్వడం, అందుకని సర్వీస్ రెగ్యులర్గా మీరు చూస్తూ ఉండాలి. స్పేర్ పార్ట్స్ ప్రాబ్లం రావడం ఇలాంటి విషయాలు జరుగుతుంది. నైట్ టైం కొంతమందికి విపరీతమైన ఒక ఆశ, వన్ ఓ క్లాక్ బిర్యానీ తినాలి, టూ ఓ క్లాక్ బిర్యానీ తినాలని. మేషరాశి వాళ్ళు బిర్యానీ తింటే అవుట్ అంతే. నెక్స్ట్ వన్ ఇయర్ పరాభవనామ సంవత్సరం టిల్ నెక్స్ట్ ఏప్రిల్ దాకా నైట్ మిడ్ నైట్ బిర్యానీ వదిలేయండి, మిడ్ నైట్ మసాలా వదిలేయండి, మీరు బాగుంటారు అంతే. So need not worry, you will be happy. మెయిన్గా నేను చెప్పేది సుబ్రహ్మణ్యుణ్ణి వెళ్ళి మీరు దర్శనం చేసుకోవడం. సుబ్రహ్మణ్య భుజంగం అని ఒక శ్లోకం ఉంది, అది మీరు చదివినా చాలా బాగుంటారు.